Hello everyone, this is the seventh class eighth lesson, మొక్కలలో ప్రత్యుత్పత్తి. దీన్ని ఇంగ్లీష్లో reproduction in plants అంటారు. జనకతరం జీవుల నుండి కొత్త పిల్ల జీవులను ఉత్పత్తి కావడాన్ని ఉత్పత్తి చేయడాన్ని ప్రత్యుత్పత్తి అంటారు. అయితే మొక్కలు ఎలా ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి? మొక్కల్లో అనేక రకాల ప్రత్యుత్పత్తి విధానాలు ఉన్నాయి. అవేంటో చూద్దామండి. ప్రత్యుత్పత్తి విధానాలు. మొక్కలు వేళ్ళు, కాండాలు, పత్రాలను కలిగి ఉంటాయి. వీటిని మొక్కల్లో శాఖీయ భాగాలు అంటారు. చాలా వరకు మొక్కలు కొంతకాలం పాటు పెరిగి తర్వాత పుష్పిస్తాయి. పుష్పాలు మొక్కలలో ప్రత్యుత్పత్తి అనే విధిని నిర్వర్తిస్తాయి. పుష్పాలు ప్రత్యుత్పత్తి భాగాలు అన్నమాట. మొక్కలు సంతానోత్పత్తి జరుపుకునే విధానాలు అనేక ఉన్నాయి. వీటిని రెండు రకాలుగా వర్గీకరించారు: అలైంగిక ప్రత్యుత్పత్తి, లైంగిక ప్రత్యుత్పత్తి. అలైంగిక ప్రత్యుత్పత్తి విధానంలో మొక్కలు విత్తనాలు లేకుండా కొత్త మొక్కలను ఇస్తాయి అన్నమాట. అయితే లైంగిక ప్రత్యుత్పత్తి విధానంలో విత్తనాలు ద్వారా కొత్త మొక్కలు వస్తాయి. అలైంగిక ప్రత్యుత్పత్తి గురించి తెలుసుకుందాం. అలైంగిక ప్రత్యుత్పత్తిలో విత్తనాలు ఉత్పత్తి కాకుండానే కొత్త మొక్కలు ఏర్పడతాయి. ఇందులో మొదటిది శాఖీయ ప్రత్యుత్పత్తి. కణుపుతో కూడిన గులాబీ లేదా సంపెంగ మొక్క కొమ్మను కత్తిరించి ఈ భాగాన్ని కత్తిరించండి. ఈ కత్తిరించిన భాగాన్ని ఛేదనం అంటారు. ఈ ఛేదన భాగాన్ని భూమిలో నాటినట్లయితే కాండం లేదా శాఖపై పత్రాలు ఏర్పడే భాగాన్ని కణుపు అంటారు. ప్రతిరోజు ఆ ఛేదనానికి ఆ మొక్క ఆ కొమ్మకి నీళ్లు పోస్తూ ఉంటే కొన్ని రోజులకి దాని మీద కూడా కొత్త ఆకులు అంటే చిగుర్లు వస్తాయన్నమాట. సో వేర్లు ఏర్పడి వాటి చిగుర్లు వాటి ఆ వేర్ల ద్వారా ఇక్కడ గులాబీ మొక్క యొక్క కాండం ఛేదనం ఎలా చేశారో ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూపించారు చూడండి. కణుపు దగ్గర గ్రీవంలోని మొగ్గ అంటే చిన్న చిగుర్లు అన్నమాట. పుష్ప కోరకాలు పుష్పాలుగా అభివృద్ధి చెందడం మీరు తప్పక చూసే ఉంటారు. ఈ కోరకాలు అంటే వెజిటేటివ్ బడ్స్ అంటారు ఇంగ్లీష్లో. ఈ పుష్ప కోరకాలే కాకుండా పత్రగ్రీవాలలో అంటే కణుపు వద్ద, పత్రగ్రీవాలు అంటే కణుపు వద్ద అంటి పెట్టుకునే ఉండే భాగా భాగం అన్నమాట. ఆ భాగం దగ్గర కాండంగా పెరిగే కోరకాలు కూడా ఉంటాయి. అంటే కణుపు దగ్గర చిన్న చిన్న వెజిటేటివ్ బడ్స్ అనేవి ఉంటాయి. అవి కొమ్మలుగా పెరుగుతాయి. ఈ కోరకాలను శాఖీయ కోరకాలు అంటారు. ఈ కోరకం చిన్న కాండం భాగాన్ని దాన్ని చుట్టు పెట్టుకుని చుట్టుకుని కప్పబడి ఉండే అపరిపక్వత పత్రాలను కలిగి ఉంటుంది. ఈ శాఖీయ కోరకాలు కూడా కొత్త మొక్కలను ఏర్పరుస్తాయి. అంటే ఆ వెజిటేటివ్ బడ్స్ కూడా కొత్త మొక్కలను ఏర్పరుస్తాయట. తాజా బంగాళాదుంపను తీసుకుని భూ భూతద్దం సహాయంతో దానిపై గల మచ్చలను గమనించండి. మీరు వాటిలో మొగ్గలను కనుగొనవచ్చు. ఈ మచ్చలనే కన్నులు అంటారు. ఇక్కడ చూడండి, ఈ బంగాళాదుంప పైన మనం ఇంట్లో నిల్వ ఉంచినప్పుడు ఇలా మొగ్గలాగా పెరుగుతాయి కదా, అవి పెరగకముందు చిన్న చిన్న మచ్చల్లాగానే ఆ మచ్చల్ని కన్నులు అంటారు. అవి మనం ఆ మచ్చ వరకు చిన్న భాగాన్ని కట్ చేసి మనం భూమిలో పాతినా కూడా దాని నుండి మనకి కొత్త మొక్క పెరుగుతుంది అన్నమాట. వాటిని కన్నులు అంటారు.
ఇదే విధంగా మీరు అల్లం కూడా, అల్లం లేదా పసుపు మొక్కలను కూడా పెంచవచ్చు. ఈ అల్లాన్ని కూడా చిన్న చిన్న భాగాలుగా చేసి నాటినా కూడా మనకి మొక్కలు, ఈ అల్లం మొత్తంగా కాకపోయినా ఒక కణుపు వరకు కట్ చేసి నాటినా కూడా కొత్త మొక్కలు వస్తాయన్నమాట. రణపాల ఆకు నుండి మొలకెత్తే మొక్క పత్రం అంచుల్లో మొగ్గ, రణపాల ఆకు ఎక్కడ ఎక్కడ రణపాల పత్రం అంచులలో మొగ్గలను కలిగి ఉంటుంది. ఎట్లా అయితే ఇక్కడ ఆలుగడ్డలో కన్నులు ఉంటాయి, రణపాల ఆకుకి దాని పత్రం యొక్క అంచులలో మొగ్గలు ఉంటాయి. ఈ మొక్క ఆకు తడి నేలలో పడినట్లయితే ఒక్క ఒక్కో మొగ్గ మొలకెత్తి ఒక కొత్త మొక్కను ఏర్పరుస్తుంది. కొన్ని మొక్కలు వేర్లు కూడా కొత్త మొక్కలుగా చిగురిస్తాయి. ఉదాహరణకు చిలకడ దుంప, డాలియా వీటికి ఇవి ఇవి చిలకడ దుంప, డాలియా ఇవి వేర్లు కూడా వేర్ల నుండి కొత్త మొక్కలు వస్తాయంట. కాక్టస్ వంటి మొక్కల భాగాలు తల్లి మొక్క నుండి విడిపోయి నేలలో పడినట్లయితే అవి మొక్కలు కొత్త మొక్కలుగా పెరుగుతాయి. ఇది రణపాల ఆకు ఉదాహరణ. దాని అంచులలో ఇలా చిన్న చిన్న మొగ్గలు ఉంటాయి. వాటికి నీరు తగిలినప్పుడు ఆ మొగ్గలన్నీ ఒక్కొక్క కొత్త మొక్కగా పెరుగుతాయి అన్నమాట. శాఖీయ ప్రత్యుత్పత్తి వలన ఏమైనా ప్రయోజనాలు ఉన్నాయా తెలుసుకున్నారండి. శాఖీయ ప్రత్యుత్పత్తి ద్వారా ఉత్పత్తి అయిన మొక్కలు తక్కువ సమయంలో పెరగడమే కాక విత్తనాల వలన ఉత్పత్తి అయ్యే మొక్కల కంటే ముందుగా విత్తనాల వలన ప్రత్యుత్పత్తి అయ్యే మొక్కల కంటే ముందుగా పుష్పాలను, ఫలాలను ఏర్పరుస్తాయి. అంటే విత్తనం మొలకెత్తి పెరిగి వాటికి ఫలాలు ఇవ్వడం కాస్త ఎక్కువ సమయం పడుతుంది. కానీ ఇలా శాఖీయోత్పత్తి అంటే కొమ్మల్ని నాటడం లేదా శాఖీయోత్పత్తి ద్వారా వచ్చిన మొక్కలు తొందరగా పుష్పాలను, ఫలాలను ఏర్పరుస్తాయి. ఒకే జనక మొక్క నుండి ప్రత్యుత్పత్తి అయిన కారణంగా అవి అచ్చం మాతృ మొక్కను పోలి ఉంటాయి. శాఖీయోత్పత్తిలో ఏర్పడిన కొత్త మొక్కలు సేమ్ పే జనక మొక్క యొక్క లక్షణాలను కలిగి ఉంటాయి అన్నమాట. లైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా ఏర్పడే మొక్కలు ఇద్దరు జనకుల లక్షణాలను కలిగి ఉంటాయి అనే విషయాన్ని మనం తర్వాత అధ్యాయంలో తెలుసుకుంటాం. మొక్కలు లైంగిక ప్రత్యుత్పత్తి ఫలితంగా విత్తనాలను ఏర్పరుస్తాయి. ఇప్పుడు మనం లై మొక్కలు లైంగిక ప్రత్యుత్పత్తి ఫలితంగా విత్తనాలను ఉత్పత్తి చేస్తాయి. అయితే ఈ లైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా ఏర్పడే మొక్కలు ఇద్దరు జన జనకుల లక్షణాలను కలిగి ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ టాపిక్ కోరకీభవనం, అంటే దీన్ని ఇంగ్లీష్లో బడ్డింగ్ అంటారు. కేవలం సూక్ష్మదర్శిని ద్వారా మాత్రమే చూడగల అతి చిన్న జీవులైన ఈస్టుల గురించి మనం ఇంతకుముందే తెలుసుకున్నాం కదా. ఈ పోషకాలు సమృద్ధిగా అందినట్లయితే ఇవి కొద్ది కాలంలోనే వృద్ధి చెంది తమ సంఖ్యను పెంచుకుంటాయి. ఈస్ట్ ఏకకణజీవి అన్నమాట. ఇవి ప్రత్యుత్పత్తి ఎలా చేస్తాయి మరి? ఈస్టు కణం నుండి బయటకు వచ్చే చిన్న చిన్న బల్బుల వంటి నిర్మాణాన్ని కోరకం, దాన్ని మొగ్గ అంటారు, బడ్ అంటారు. కోరకం క్రమేపీ పెరిగి తల్లి కణం నుండి విడిపోయి ఒక కొత్త కణంగా మారుతుంది. ఈ కొత్త కణం పెరిగి పరిణతి చెంది అధిక సంఖ్యలో కణాలను ఏర్పరుస్తాయి. కొన్నిసార్లు ఒక కోరకం నుండి మరొక కోరకం ఏర్పడి గొలుసుల గొలుసులాగా కోరకాలు ఏర్పడతాయి. ఈ ప్రక్రియ ఇలాగే కొనసాగితే కొద్ది సమయంలోనే అసంఖ్యాకంగా ఈస్ట్ కణాల ఉత్పత్తి జరుగుతుంది. సో ఈస్ట్లో ఎలా ప్రత్యుత్పత్తి జరుగుతుంది?
ఈస్ట్ కణం నుండి బయటికి వచ్చే చిన్న బల్బు వంటి నిర్మాణం నిర్మాణాన్ని కోరకం అంటారు. అంటే బడ్ లేదా మొగ్గ అంటారు. ఈ కోరకం క్రమేపీ పెరిగి తల్లి కణం నుండి విడిపోతుంది. అలా కొత్త కణంగా ఏర్పడి ఈ కొత్త కణం మళ్ళీ పెరిగి పరిణతి చెంది అత్యధిక సంఖ్యలో కణాలను ఏర్పరుస్తుంది. అలా కొన్ని కోరకాల నుండి మరో కోరకం ఏర్పడి గొలుసులాగా తయారయ్యి ఇవి ప్రక్రియ ఇలాగే కొనసాగే తక్కువ సమయంలో అసంఖ్యాకంగా ఈస్ట్ కణాల ఉత్పత్తి జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ముక్కలవడం. ఆకుపచ్చని రంగుల్లో జిగటతో కూడిన తెల్ల ఆకుపచ్చని రంగులో జిగటతో కూడిన తెట్ల వంటి వాటిని మీరు చెరువులో లేదా నీటి కుంటల్లో చూసే ఉంటారు. ఇవి శైవలాలు. నీరు పోషకాలు అందుబాటులో ఉన్నప్పుడు శైవలాలు పెరిగి ముక్కలవడం విధానం ద్వారా వాటి సంఖ్యను పెంచుకుంటాయి. ఈ శైవలాలు రెండు లేదా ఎక్కువ ముక్కలుగా విడిపోతాయి. ఈ ముక్కలు కొత్త జీవులుగా పెరుగుతాయి. ఈ శైవలాలలో ప్రతి చిన్న విడిపోయిన ప్రతి ముక్క ఒక కొత్త జీవిగా పెరుగుతుందట. ఈ విధానం అలాగే సాగి అతి కొద్ది సమయంలోనే చెరువులు ఎక్కువ ప్రదేశాన్ని ఆక్రమిస్తాయి. శైవలాలకు ఉదాహరణ స్పైరోగైరా. సిద్ధ బీజాల ఉత్పత్తి. రొట్టె ముక్కపై ఉండే శిలీంధ్రాలు గాలిలో ఉండే సిద్ధ బీజాల నుండి పెరుగుతాయని మనం ఇంతకుముందు క్లాసెస్లో తెలుసుకున్నాం కదా. రొట్టెపై పెరిగిన దూది వంటి నిర్మాణాలలో సిద్ధ బీజాలు ఉంటాయి. ఈ సిద్ధ బీజాలు విడుదలైన సిద్ధ బీజాలు గాలిలో తేలుతూ ఉంటాయి. అవి చాలా తేలికగా ఉండడం వలన సుదూర ప్రాంతాలకు ప్రయాణించి ప్రయాణిస్తాయి. ఈ సిద్ధ బీజాలు లైంగిక ప్రత్యుత్పత్తి నిర్మాణాలు. ప్రతికూల పరిస్థితులైన అత్యధిక ఉష్ణోగ్రత, తక్కువ ఆర్ద్రతలను తట్టుకోవడం తట్టుకోవడం కోసం ప్రతి సిద్ధ బీజం చుట్టూ ఒక దృఢమైన కవచం కలిగి ఉంటుంది. అందువల్ల ఇవి చాలా కాలం వరకు జీవిస్తాయట. అనుకూల పరిస్థితుల్లో అవి మొలకెత్తి ఒక పూర్తి జీవిగా అభివృద్ధి చెందుతాయి. నాచు మరియు ఫెర్న్ వంటి మొక్కలు సిద్ధ బీజాల ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. ఈ పైన ఉన్నది సిద్ధ బీజాశయ పత్రాలు, సోర ఎగ్జాంపుల్ సోర. ఫెర్న్ మొక్కల్లో సిద్ధ బీజాల ద్వారా ప్రత్యుత్పత్తి జరుగుతుందన్నమాట. లైంగిక ప్రత్యుత్పత్తి వ్యవస్థలో మొత్తం నాలుగు రకాల ప్రత్యుత్పత్తి వ్యవస్థలను చూసాం కదా. మొదటిది శాఖీయ ప్రత్యుత్పత్తి. శాఖీయ ప్రత్యుత్పత్తికి ఉదాహరణ గులాబీ మొక్క, బంగాళాదుంప, రణపాలాకు మొదలైనవి. రెండవది కోరకీభవనం అంటే బడ్డింగ్ అంటారు దీన్నే. దీనికి ఉదాహరణ ఈస్ట్. ఈస్ట్లో ఈ బడ్డింగ్ అనే పద్ధతి ద్వారానే ప్రత్యుత్పత్తి జరుగుతుందన్నమాట. మూడవది ముక్కలు అవడం. ఈ ముక్కలు అవడం అనేది ఏ ఏ రకమైన వాటిలో చూడవచ్చు? ఇది శైవలాల్లో చూడవచ్చు. దీన్నే ఈ ముక్కలు అవడం అంటే ఇంగ్లీష్లో ఫ్రాగ్మెంటేషన్ అంటారు. ఫ్రాగ్మెంటేషన్కి ఎగ్జాంపుల్ శైవలాలు. చెరువుల్లో, నీటి కుంటల్లో నీటిపైన పెరిగే శైవలాలు ఫ్రాగ్మెంటేషన్కి ఉదాహరణ. లైంగిక ప్రత్యుత్పత్తిలో ఇంకొక రకమైన సిద్ధ బీజాల ఉత్పత్తి. ఈ సిద్ధ బీజాల ఉత్పత్తికి ఉదాహరణ ఫెర్న్ మొక్కల్లో సిద్ధ బీజాల ద్వారా ప్రత్యుత్పత్తి జరుగుతుంది. ఇంకా బ్రెడ్ పైన శిలీంధ్రాలు పెరుగుతాయి కదా, ఆ శిలీంధ్రాలు ఈ సిద్ధ బీజాల ద్వారా ప్రత్యుత్పత్తి జరుగుతుంది వాటిలో కూడా. ఇంకా లైంగిక ప్రత్యుత్పత్తి గురించి చూద్దాం. పుష్పాలు, పుష్ప నిర్మాణం గురించి మనం ఇంతకు ముందే నేర్చుకున్నాం కదా. పుష్పాలు మొక్కల పుష్పాల మొక్కల్లో ప్రత్యుత్పత్తి భాగాలు ఉంటాయి. అవి కేసరాలు. కేసరాలు పురుష ప్రత్యుత్పత్తి భాగము, అండకోశం స్త్రీ ప్రత్యుత్పత్తి విభాగము అని రెండు విధ విభాగాలు ఉంటాయి. ఇప్పుడు లైంగిక ప్రత్యుత్పత్తి విధానం గురించి చూద్దాం. పుష్ప నిర్మాణం గురించి మనం ఇంతకుముందు పాఠాల్లో నేర్చుకున్నాం కదా. పుష్పంలో పుష్పం మొక్కలు మొక్కల యొక్క పుష్పాల్లో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి ప్రత్యుత్పత్తి పుష్పాలు మొక్కల్లో ప్రత్యుత్పత్తి భాగాలు అని మనకు తెలుసు కదా. ఇందులో కేసరాలు పురుష ప్రత్యుత్పత్తి భాగము, అండకోశం స్త్రీ ప్రత్యుత్పత్తి భాగము. ఆవాలు, మందారం, పెట్యూనియా పుష్పాన్ని తీసుకుని దానిలో ప్రత్యుత్పత్తి భాగాలను వేరు చేసి చూస్తే కేసరం, అండకోశాలు మొదలైన భాగాలను మనం అందులో గమనించవచ్చు. కేసరాలు లేదా అండకోశం మాత్రమే ఉన్న పుష్పాలను ఏకలింగ పుష్పాలు అంటారు. కేసరం మరియు అండకోశం రెండు భాగాలు ఉన్న పుష్పాలను ద్విలింగ పుష్పాలు అంటారు. ఏకలింగ పుష్పాలు అంటే యూనిసెక్సువల్ ఫ్లవర్ అండ్ ద్విలింగ పుష్పాలు అంటే బైసెక్సువల్ అని అర్థం. మొక్కలు మొక్కజొన్న, బొప్పాయి, దోస మొక్కలు ఏకలింగ పుష్పాలను ఏర్పరుస్తాయి. ఏకలింగ పుష్పాలకు ఉదాహరణ మొక్కజొన్న, బొప్పాయి, దోస మొదలైనవి. కాగా ఆవాలు, గులాబీ, పెట్యూనియాలలో ద్విలింగ పుష్పాలు ఉంటాయి. ద్విలింగ పుష్పాలకు ఉదాహరణ ఆవాలు, గులాబీ, పెట్యూనియా. పురుష మరియు స్త్రీ పురుష మరియు స్త్రీ ఏకలింగ పుష్పాలు ఒకే మొక్కపై ఉండవచ్చు లేదా వేరు వేరు మొక్కలపై ఉండవచ్చు. కేసరంలో పరాగకోశం మరియు కేసరాలను గుర్తించగలరా మీరు? పరాగకోశం పరాగ రేణువులను కలిగి ఉండి పురుష సంయోగ బీజాలను ఉత్పత్తి చేస్తుంది. అండకోశంలో అండాశయం, కీలం, కీలాగ్రాలు ఉంటాయి. అండాశయంలో ఒకటి లేదా అనేక సంఖ్యలలో అండాలు ఉంటాయి. పరాగకోశం పరాగ రేణువులు కలిగి ఉండి పురుష సంయోగ బీజాలను ఉత్పత్తి చేస్తుంది. అండాశయంలో కీలం, కీలాగ్రం ఉంటాయి. ఈ అండాశయంలో ఒకటి లేదా అనేక సంఖ్యలలో అండాలు ఉంటాయి. అండంలో స్త్రీ సంయోగ బీజం లేదా స్త్రీ బీజ కణం ఏర్పడుతుంది. ఈ లైంగిక ప్రత్యుత్పత్తిలో స్త్రీ పురుష సంయోగ బీజ కణాలు సంయోగం చెంది సంయుక్త బీజాన్ని ఏర్పరుస్తాయి. ఈ సంయుక్త బీజాన్ని జైగోట్ అంటారు. పరాగ సంపర్కం. పరాగ పరాగ రేణువులు సాధారణంగా అవి ఎండిపోకుండా ఉండడం కోసం దాని చుట్టూ దృఢమైన కవచాన్ని కలిగి ఉంటాయి. అవి తేలికగా ఉండడం చేత గాలిలో లేదా నీటి ద్వారా తీసుకువెళ్ళబడతాయి. ఒకే పుష్పంలోని పరాగకోశం అంటే పరాగ రేణువులు కీలాగ్రం ఏర్పడడం, ఇది ఆత్మ పరాగ సంపర్కం. అంటే కీటకాలు పుష్పాలపై వాలి పరాగ రేణువులను వాటి దేహాలపై మోసుకుని వెళతాయి. వాటిలో కొన్ని అదే రకానికి చెందిన పుష్ప కీలాగ్రానికి చేరుతాయి. ఒక పుష్పంలోని పరాగకోశం నుండి పరాగ రేణువులు కీలాగ్రానికి బదిలీ చేయడాన్ని పరాగ సంపర్కం అంటారు. పరాగ రేణువులు క్యారీ చేసేంటి కీటకాలు, పుష్పాలు. అంటే ఈ పరాగ రేణువులు ఒక పువ్వు నుండి మరొక పువ్వుకి లేదా అదే పుష్పంలోని కీలాగ్రానికి చేర్చబడతాయి, వాటి ద్వారా చేర్చబడతాయి అన్నమాట.
ఒక పుష్పంలోని పరాగకోశం నుండి పరాగరేణువులు కీలాగ్రానికి అదే పుష్పంలోని కీలాగ్రానికి చెందడాన్ని పరాగ సంపర్కం అంటారు. ఒక పుష్పంలోని పరాగరేణువులు అదే పుష్పంలోని లేదా అదే మొక్కలోని మరో పుష్పంలోని కీలాగ్రానికి చేరినట్లయితే దానిని ఆత్మపరాగ సంపర్కం అంటారు. అలా కాక ఒక పుష్పంలోని పరాగరేణువులు అదే రకమైన వేరొక మొక్కలోని కీలాగ్రాన్ని చేరడాన్ని పరపరాగ సంపర్కం అంటారు. సో పరాగ సంపర్కం, ఆత్మపరాగ సంపర్కం, పరపరాగ సంపర్కం, ఇక్కడ మూడు రకాలు ఉన్నాయి. వీటిని మీరు గమనించాలి. సంయోగం చెంది ఫలది సంయోగం చెందడాన్ని అలా సంయోగం చెంది సంయుక్త బీజం ఏర్పడుతుంది. ఇక్కడ ఫలదీకరణం ఫలదీకరణం గురించి చూద్దామండి. సంయోగ బీజాలు సంయోగ ఫలితంగా ఏర్పడే కణాన్ని సంయుక్త బీజం అంటారు. సంయోగ బీజాల యొక్క సంయోగం ఫలితంగా ఏర్పడే కణాన్ని సంయుక్త బీజం అంటారు. పురుష స్త్రీ సంయోగ బీజ కణాలు సంయోగం చెందడాన్ని ఫలదీకరణం అంటారు. సంయుక్త బీజం పిండంగా అభివృద్ధి చెందుతుంది. సంయోగం ద్వారా ఏర్పడిన సంయుక్త బీజమే పిండంగా మారుతుంది అన్నమాట. ఫలాలు విత్తనాలు ఏర్పడడం ఎలా ఏర్పడతాయో చూద్దామండి. పరిపక్వం చెందిన అండాశయమే ఫలం. అండాశయంలోని అండాలే విత్తనాలుగా అభివృద్ధి చెందుతాయి. అండాశయంలోని అండాలే విత్తనాలుగా అభివృద్ధి చెంది విత్తనాలుగా అభివృద్ధి చెందుతాయి. విత్తనం ఒక రక్షక కవ రక్షణ కవచంతో కూడిన పిండాన్ని కలిగి ఉంటుంది. ఆపిల్ మరియు నారింజ వంటి ఫలాలు ఆపిల్ మరియు నారింజ వంటి ఫలాలు కండ కలిగి రసంతో ఉంటాయి. బాదం మరియు వాల్నట్ వంటి ఫలాలు దృఢంగా ఉంటాయి. విత్తన వ్యాప్తి. ఒకే రకమైన మొక్కలు వేరువేరు ప్రదేశాలలో పెరుగుతూ ఉంటాయి. ఇలా జరగడాన్ని జరగడానికి కారణం విత్తనాలు విభిన్న ప్రదేశాలకు వ్యాప్తి చెందడమే. ఇక్కడ విత్త విత్తనాల వ్యాప్తి గురించి తెలుసుకుందాం. ప్రకృతిలో ఒకే రకమైన మొక్కలు వేరు వేరు ప్రదేశాలలో పెరుగుతాయి. ఇలా పెరగడా ఇలా జరగడానికి కారణం విత్తనాలు విభిన్న ప్రదేశాలకు వ్యాప్తి చెందడమే. ఒక మొక్కకు చెందిన విత్తనాన్ని అదే ప్రదేశంలో పడి అక్కడే పెరిగినట్లయితే ఏమవుతుంది? సూర్యరశ్మి, నీరు మరియు పెరిగే స్థలం వాటి మధ్య తీవ్రమైన పోటీ ఏర్పడుతుంది. దాని ఫలితంగా ఆ విత్తనాలు ఆరోగ్యకరంగా మొలకెత్తలేవు. ఒకవేళ మొలకెత్తినా పెరగలేవు. ఈ విత్తన వ్యాప్తి ద్వారా మొక్కలు ప్రయోజనాలను పొందుతాయి. ఎలా ఎలా ప్రయోజనాలను పొందుతాయి? మొక్కకు దాని నుండి ఏర్పడిన దాని నుండి ఏర్పడిన కొత్త మొక్కలకు మధ్య సూర్యరశ్మి, నీరు, ఖనిజ లవణాల కోసం జరిగే పోటీ విత్తన వ్యాప్తి నివారిస్తుంది. అన్ని విత్తనాలు ఒకే చోట మొలకెత్తినట్లయితే వాటికి పోషకాల లోపం కలుగుతుంది. ఎందుకంటే అన్నింటికీ సరిపడా లభించదు కాబట్టి. అదే దూర దూరంగా పెరిగినట్లయితే వాటికి సరిపడా నీరు, ఆహారం, ఖనిజ లవణ నీరు, ఖనిజ లవణాలు, సూర్యరశ్మి సరిపడా అందుతుందన్నమాట. అంతేకాకుండా మొక్కలు సుదూర ప్రాంతాలకు వ్యాప్తి చెంది కొత్త ఆవాసాలను ఆక్రమించడానికి అవకాశం కల్పిస్తుంది. మొక్కల విత్తనాలు మరియు ఫలాలు మొక్కల విత్తనాలు మరియు ఫలాలు గాలి, నీరు మరియు జంతువుల ద్వారా వ్యాప్తి చెందుతాయి. మునగ, మేపుల్ మొక్కల యొక్క విత్తనాలు కలిగి ఉంటాయి. గడ్డి జాతి మొక్కలు తేలికైన విత్తనాలు లేదా జిల్లేడు మొక్క విత్తనాలు కేశాలను కలిగి ఉంటాయి. ప్రొద్దుతిరుగుడులోని కేశాలు కలిగిన ఫలాలు మరియు గాలి ద్వారా సుదూర ప్రాంతాలకు కొనిపోబడతాయి. కొన్ని మొక్కల విత్తనాలు నీటి ద్వారా వ్యాప్తి చెందుతాయి. మొక్కలు ఎలా వ్యాప్తి చెందుతాయి? తేలికైన విత్తనాలు, ఉదాహరణకు జిల్లేడు మొక్క కేశాలు, దానికి కేశాలు వంటి నిర్మాణాలు ఉండడం, గాలిలో తేలుతూ ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి తీసుకువెళ్ళ గాలి ద్వారా తీసుకెళ్ళబడతాయి. కొన్ని రకాల విత్తనాలు నీటి ద్వారా సుదూర ప్రాంతాలకు తీసుకొని పోబడతాయి. కొబ్బరికాయలో ఉండే స్పాంజ్ వంటి పీచు స్పాంజ్ లేదా పీచు వంటి పదార్థం విత్తన కవచం కారణంగా ఈ ఫలాలు విత్తన లేదా విత్తనాలు నీటి మీద తేలియాడే గుణాన్ని పెంపొందించుకుంటాయి. కొన్ని విత్తనాలు జంతువుల ద్వారా వ్యాప్తి చెందుతాయి. ప్రత్యేకంగా ముళ్ళు లేదా కొక్కేల వంటి నిర్మాణాలు విత్త నిర్మాణం గల విత్తనాలు జంతువుల దేహాలకు అంటుకొని సుదూర ప్రాంతాలకు మోసుకొని పోబడతాయి. అంటే మొక్కలు గాలి ద్వారా, నీటి ద్వారా లేదా జంతువుల ద్వారా వ్యాపింపజేయబడతాయి అన్నమాట. ఉదాహరణకు జాంథియం మరియు యురేనా. కొన్ని విత్తనాలు అకస్మాత్తుగా కుదుపులతో ఫలములు పగిలినప్పుడు వ్యాప్తి చెందుతాయి. ఒక తల్లి మొక్క నుండి విత్తనాలు దూరంగా వెదజల్లబడతాయి. ఆముదము మరియు నేల గోరింట మొక్కల విషయంలో ఈ విధంగా జరుగుతుంది. ఈ ఆముదాలు నేల గోరింటే కాదు, మనకు అందరికీ తెలిసిన కనకాంబరం మొక్కలు. కనకాంబరం మొక్కల యొక్క విత్తనాలు కూడా ఆ దాని యొక్క కాయలను చిట్లి దూరంగా వెదజల్లబడతాయి అన్నమాట. టప్మని పగిలి దానిలో ఉన్న విత్తనాలు దూరంగా వెదజల్లబడతాయి. ఇప్పుడు చూడండి ఈ పిక్చర్లో ఈ విత్తనాలు, రెక్కలు కలిగిన విత్తనాలు మునగ మరియు మాపులు. మునగాకు యొక్క గింజకు కూడా రెక్కల్లాగా ఉంటాయి, మీరు అందరు గమనించే ఉంటారు. వెదజల్లే పద్ధతికి ఉదా ఏ ఏం ఎగ్జాంపుల్స్? ఆముదము మరియు నేల గోరింట వెదజల్లే పద్ధతికి ఉదాహరణ. ఇవండి ఈ ఇవండి ఇవండి ఈ పాఠంలోని ముఖ్యమైన అంశాలు. మనం ఏమేమి నేర్చుకున్నాం ఒకసారి రివైజ్ చేద్దాం రండి. జీవులన్నీ తమను పోలిన జీవులను ఉత్పత్తి చేయగలవు. మొక్కలలో అలైంగిక, లైంగిక అనే రెండు రకాలైన ప్రత్యుత్పత్తి విధానాలు ఉన్నాయి. అలైంగిక ప్రత్యుత్పత్తి నందు అనేక పద్ధతులు ఉన్నాయి. అది ఒకటి మొక్కలవడం, కోరకీభవనం, సిద్ధ బీజోత్పత్తి మరియు శాఖీయోత్పత్తి. వీటికి ఎగ్జాంపుల్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. మొక్కలవడం అనేది శైవలాల్లోను, కోరకీభవనం అంటే మొగ్గల ద్వారా, మొగ్గల మొగ్గలు అంటే బడ్డింగ్ అనేది ఈస్ట్లోను, సిద్ధ బీజాల ఉత్పత్తి అనేది సిద్ధ బీజాల ఉత్పత్తి బ్రెడ్ పైన పెరిగే శిలీంధ్రాలు, శాఖీయోత్పత్తి ద్వారా గులాబీ, మందారం వంటి మొక్కలు ప్రత్యుత్పత్తి జరుపుతాయి. నెక్స్ట్ లైంగిక ప్రత్యుత్పత్తి. లైంగిక ప్రత్యుత్పత్తి నందు పురుష మరియు స్త్రీ బీజ సంయో సంయోగ బీజాల సంయోగం జరుగుతుంది. శాఖీయోత్పత్తి శాఖీయోత్పత్తి నందు శాఖీయ ప్రత్యుత్పత్తి నందు శాఖీయ ప్రత్యుత్పత్తి నందు మొక్కల యొక్క శాఖీయ భాగాలైన పత్రాలు, కాండాలు మరియు వేర్ల నుండి కొత్త మొక్కలు ఏర్పడతాయి. పుష్పం మొక్కలోని ప్రత్యుత్పత్తి భాగం. అంటే మొక్కలో ప్రత్యుత్పత్తి భాగం ఏది? మొక్క యొక్క పుష్పం. పుష్పం పురుష లేదా స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలలో ఏదో ఒకదానిని కలిగి ఉండి ఏకలింగ పుష్పాలుగా ఉంటాయి. ద్విలింగ పుష్పాలలో పురుష మరియు స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలు రెండు ఉంటాయి. పుష్పాలు రెండు రకాలు ఉంటాయి, ఏకలింగ పుష్పాలు, ద్విలింగ పుష్పాలు. ఏకలింగ పుష్పాలలో స్త్రీ లేదా పురుష ప్రత్యుత్పత్తి విభాగాలు కలిగి ఉంటుంది. ద్విలింగ పుష్పాలలో ఆ రెండు ఒకే పుష్పంలో ఉంటాయి. పరాగరేణువులలో పురుష సంయోగ బీజాలు, అండాలలో స్త్రీ సంయోగ బీజాలు ఉంటాయి. ఒక పుష్పంలోని పరాగరేణువు అదే పుష్పంలో లేదా వేరొక పుష్పంలోని కీలాగ్రాన్ని చేరడాన్ని పరాగ సంపర్కం అంటారు. పరాగ సంపర్కం రెండు రకాలు, స్వపరాగ సంపర్కం, పరపరాగ సంపర్కం. స్వపరాగ సంపర్కంలో ఒక పుష్పంలోని పరాగరేణువు అదే పుష్పంలోని కీలాగ్రాన్ని చేరతాయి. పరపరాగ సంపర్కంలో ఒక పుష్పంలోని పరాగరేణువు అదే రకమైన మొక్కలోని మరొక పుష్ప కీలాగ్రాన్ని చేరుతాయి. గాలి, నీరు, కీటకాల ద్వారా పరపరాగ సం గాలి, నీరు, కీటకాల ద్వారా పరాగ సంపర్కం జరుగుతుంది. పురుష స్త్రీ సంయోగ బీజాల కలయికను ఫలదీకరణం అంటారు. ఫలదీకరణం చెందిన అండాన్ని సంయోగ బీజం అంటారు. సంయోగ బీజం సంయోగ బీజం పిండంగా వృద్ధి చెందుతుంది. పరిపక్వత చెందిన అండాశయమే ఫలం. అండాలు పెరుగుతున్న పిండాన్ని కలిగి ఉన్న విత్తనాలుగా మారుతాయి. విత్తన వ్యాప్తి ఎన్ని విధాలుగా జరుగుతుంది? గాలి ద్వారా, నీరు ద్వారా, జంతువుల ద్వారా జరుగుతుంది. విత్తన వ్యాప్తిలో ఇంకో రకం కూడా ఉంది. అవి చిట్లడం ద్వారా దూరంగా వెదజల్లబడతాయి. ఉదాహరణ ఆముదం మొక్క. విత్తన వ్యాప్తి మొక్కలు విత్తన వ్యాప్తి మొక్కలు గుమిగూడడం, మొక్కలను మొక్కలన్నీ సూ మొక్కలన్నీ సూర్యరశ్మి, నీరు మరియు ఖనిజ లవణాల కోసం పోటీ పడడాన్ని కొత్త జాతుల ఆక్రమణ నిరోధిస్తుంది. ఇక్కడ కొన్ని బ్లాంక్స్ ఇచ్చారు. జనకతరం శాఖీయ భాగం నుండి కొత్త జీవులు ఉత్పత్తి అవడాన్ని ఏమంటారు? లెసన్ మొత్తం విన్న తర్వాత ఈ భాగ ఈ బ్లాంక్స్ని ఫిల్ చేసే ప్రయత్నం చేయండి, మీకు తప్పకుండా అయిపోతుంది. మ్యాచింగ్ కూడా ఇచ్చారు. మొగ్గ, మొగ్గల ద్వారా ప్రత్యుత్పత్తి జరిగేది ఈస్ట్. కళ్ళు, కళ్ళు దేంట్లో ఉంటే బంగాళాదుంప కళ్ళ ద్వారా మొక్కలు పెరుగుతాయి. ముక్కల రెక్కల ద్వారా, రెక్కలు ఉండేవి రెక్కలు ఉండేవి మాపులు. ముక్కలు అవడం ద్వారా స్పైరోగైరా మొక్కలు పెరుగుతాయి అన్నమాట. సిద్ధ బీజాలు ఎక్కడ ఉంటాయి? బ్రెడ్ మోల్డ్లో ఉంటాయి. ఈ విధంగా వీడియో మొత్తం వాచ్ చేసిన తర్వాత వీటికి ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you.